హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే దానికైతే వెళ్ళి రాకడితోటే రాంగైతే చికెన్ అయితే పట్టుకొని వచ్చేసినాం. అందుకనే పచ్చికారం వేసి వండుదామని మా ఆయన వరకు సర్ది అని మిరపకాయలు అయితే ఇస్తానా.
ఏం కర్రీ ఈరోజు
చికెన్
స్పెషల్? చికెన్లా
చికెన్లా పచ్చికారం
పచ్చికారం అంటే
మిరపకాయలు నూరి వేస్తా, పచ్చికారం
పచ్చిమిర్చి నూరి.
వేస్తా అందులో.
ఫ్రెండ్స్, లక్ష్మికి అయితే కరెక్ట్ చెప్పరాలే, కాకపోతే నేను చెప్తానండి. ఈ పచ్చిమిరపకాయలనే కదా ఫ్రెండ్స్, ఈ పచ్చిమిరపకాయలన్నీ మనము ఇట్లా తొడిమలు తీసేసి రోట్లో కొద్దిగా ఉప్పు వేసి దంచుకోవాలి. దంచుకున్న తర్వాత చికెన్ కూరలో వేసి అయితే వండాలి. అంటే కారపొడి వేసి ఉండదు అనమాట. కారపొడికి బదులు ఈ కారం అయితే వేసి వండుతాం మేము. ఇప్పుడు లక్ష్మి అయితే ఈరోజు అదే కూర అయితే వండుతుంది. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వచ్చినాం దందకు పోయి మేమైతే. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ కోసం అన్ని మిరపకాయలు కాదు, కొన్ని మిరపకాయలు తీస్తుంది. అవి వేరే, అవి మళ్ళీ తర్వాత నూరుతారు లక్ష్మి ఇంట్లో నూరి పెట్టడానికి. కాకపోతే ఇప్పుడు మనకు చికెన్లో సరిపడా ఇప్పుడు అయితే మిరపకాయ అయితే
కూరగాయల కూరలో కూడా వేసుకోవచ్చు నూరి.
చికెన్లో సరిపడా ఇప్పుడు కూరగాయలకు సారీ మిరపకాయ తీస్తాను లక్ష్మి తొడిమెలు అయితే. చాలా
చాలా
కొంచెం గివి పచ్చిమిరపకాయలు, గివి బారి మిరపకాయలు కారం బాగుంటాయి అవి.
చెప్తా. రెండు మూడు ఎత్తే కారం ఎక్కువ అవుతుంది.
వాళ్ళు ఎన్నో ఉన్నాయి అంటున్నా.
ఫస్ట్ అయితే రోలు కడిగి పెట్టిన, ఇందులోనే వేస్తాను మిరపకాయలు.
మిరపకాయ కారం నూరితే మనకు చేదు పడుతుంది ఫ్రెండ్స్. చేదు పడకుండా లక్ష్మి అయితే ఉప్పు అయితే వేస్తాను ఫస్ట్. అంతకం పడుతుందా?
మిక్స్ అయితే దెబ్బకి అయిపో.
కానీ మిక్సీ కన్నా రోట్లో దంచుకుంటే మంచిగా ఉంటుంది.
మనకైతే కారం అయితే మెత్తగా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇళ్ళకి రోట్లకి వెళ్ళి తీస్తానా.
చూడండి ఎలా ఉన్నదో. మిరపకాయలు చూస్తూనే బాగా అనిపించినాయి. కారం చూడండి కింద.
ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మి అయితే కూర అయితే వండడం అయితే స్టార్ట్ అయితే చూడండి. ఇక కారం పని అయితే అయిపోయింది. ఫటాఫట్ కూర అయితే పొయ్యి మీద పెడుతుంది. ఇప్పుడు అయిపోయిందా? పా ఫ్రెండ్స్ చూడండి చికెను. ఇప్పుడు లక్ష్మి చిన్న అయితే వస్తుంది. అక్కడ పెద్దగా అయితే కొట్టిండు. ఇక చూడండి ఎంత పెద్దగా కొట్టిండు ముక్క. ముక్క అవుతుందా? ఓకే ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఒక మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగైదు మిరపకాయలు, కొంచెం కొత్తిమీర అయితే కోసుకున్నది. ఇప్పుడు కూర అయితే వంట అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, అక్కడ ఆన్ చేసినావా? అక్కడ ఆన్ చేయలే.
ఇప్పుడైతే కూర అయితే వండడం స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
సరిపోతుందా నూనె? సార్ ఫ్రెండ్స్ కొద్దిగా నూనె తక్కువ అయితే లక్ష్మి అయితే ఇప్పుడు దుకాణంలో నూనె ప్యాకెట్ తీసుకొచ్చింది చూడండి. నూనె ప్యాకెట్ తీసుకొచ్చి కొద్దిగా నూనె అయితే పోసింది ఇందులోనే. ఇప్పుడు అలా వేస్తావా?
ఇప్పుడైతే అల్లం వేస్తాను చెంచా
అయితే సరిపోద్ది. పసుపు వేసే కొంచెం పసుపు
వేస్తాను, ఒక చెంచా.
సార్
ఇప్పుడు చికెన్
వేసే.
వేస్తాను.
ఐదు నిమిషాలు ఉడికినాక పచ్చికారం అయితే
ఓకే, మూత పెట్టేసి. ఇప్పుడు లక్ష్మి అయితే కారం అయితే వేస్తుంది. మనం ఫస్ట్ నూరు పెట్టుకున్నాక పచ్చి కారం అయితే వేస్తుంది ఇప్పుడు. చాలా ఇంకో చేస్తావా?
చాలు చాలు.
కలిపేసి
కలిపి దాంట్లో వేస్తా.
ఇప్పుడు వేస్తావా టమాటాలు? వేసే వేసే టమాటా వేసి ఉప్పు వేయి, బాగా వేయకు ఉప్పు, ఎందుకంటే నువ్వు వేసినా ఉప్పు అలా మిరపకాయలు అలా కొత్తిమీర వేయకు. టమాటాలు వేసి ఇప్పుడు టమాటాలు అయితే వేస్తాను ఫ్రెండ్స్ చూడండి.
కొత్తిమీర వేయను, టమాటా వేస్తా.
వేసి ఓకే, ఉప్పు వేసి అయిపోద్ది.
మీద కొంచెం ఉప్పు వేస్తే మంచిగా ఉడుకుతుంది.
ఉప్పు వేసి టమాటాలు ఉడికి దించుకుంటే అయిపోద్ది ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అంటే మనకు. ఓకే
కొంచెం వేస్తాను.
ఓకే, మూత పెట్టేసి
ఉడకండి.
ఒక పది నిమిషాలు ఉడికితే కథం, ఉడుకుతుంది మన కూర. ఫ్రెండ్స్ చూడండి మొత్తంగా టమాటా అయితే ఉడికినాయి. లక్ష్మి అయితే మధ్యలో మధ్య ఒక రెండు సార్లు కలిపింది కూర అయితే. ఇక చూడండి కూర అయితే రెడీ అయింది మనకు. కొత్తిమీర వేసి ఇప్పుడు లక్ష్మి అయితే కూర దించుతుంది. ఒక పదిహేను నిమిషాలు ఉడికింది ఫ్రెండ్స్ కూర అయితే. కొత్తిమీర వేసి ఒక నిమిషం ఉంచి మనం దించుకుంటే కూర అయితే రెడీ అయినట్టే. పెట్టేసి మూత పెట్టేసి ఫ్రెండ్స్ మొత్తంగా అయితే కూర అయితే రెడీ అయింది. ఇప్పుడైతే మనం అయితే అన్నం అయితే తిని టేస్ట్ అయితే చెప్తాం మీకు ఎలా ఉందో. ఫ్రెండ్స్ నేను సడన్గా నాకు బజార్కి పోయే పని ఉండే, పోయేసరికి లక్ష్మి అయితే అన్నం అయితే తినున్నది. ఇప్పుడు నేనైతే ఇప్పుడు తిని మీకు టేస్ట్ చెప్తా. అప్పుడు కంప్లీట్ అయితే అనుకున్నా, సడన్గా నాకు ఫోన్ వచ్చేసరికి నేను వెళ్ళినా. ఎందుకంటే నేను సామాన్ అమ్మిన మాలు నేను మాల అమ్మిన పైసలు ఉన్నాయి కదా, సేట్ అయితే ఇస్తా అని చెప్పిండు. అందుకే మళ్ళీ అయిపోతే మళ్ళీ ఇబ్బంది అయితే మరి రేపు బేరానికి పైసలు లేవని తొందరగా వెళ్ళి వచ్చేసిన. ఇట్లా పచ్చికారం వేసి చేసుకుంటే చాలా టేస్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా చాలా టేస్టీ అవుతున్నది. మీరు కూడా ఎప్పటికీ కారపొడి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి వీడియో తీస్తుంది. ఆయనతో కంప్లీట్ అయిపోయామంటే ఆ వీడియో ఇష్టం లేరు, నేను ఎట్లా కంప్లీట్ చేయాలి అంటాను.
ఇంకా ఫ్రెండ్స్ వాటి లాగవుతుంది. మళ్ళీ ఒక మంచి లాగా కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు బాయ్.
బాయ్.